హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో వచ్చాను. అదేనండి, అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే ఇది నాకు మా అత్తమ్మ నేర్పించిన naatukodi pulusu. చాలా బాగుంటుంది ఇది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక బాండీ పెట్టుకోండి, ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం సాయి జీరా అండ్ కొంచెం జీలకర్ర వేయండి. మీకు మధ్య మధ్యలో కొన్ని టిప్స్ కూడా చెప్తాను, అవి ఫాలో అవుతూ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. అన్నీ వేసాక four to five onions cut చేసి వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ కిలోకి చికెన్ చేస్తున్నాను కాబట్టి నేను ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నాకు ఆ టైంలో అవైలబిలిటీలో లేదు కాబట్టి నేను పచ్చిమిర్చి వేసుకోలేదు. ఆనియన్స్ మంచిగా వేగనివ్వండి. ఆనియన్స్ ఎంత మంచిగా వేగితేనే అంత టేస్ట్ ఉంటుంది కర్రీకి. సో నేను ఆనియన్స్ త్వరగా వేగడం కోసం సాల్ట్ వేసాను. సాల్ట్ స్టార్టింగ్లోనే నేను కొంచెం ఎక్కువగా వేసేసాను. నెక్స్ట్ కొంచెం పసుపు, కారం కూడా నేను వేసేసాను. కారం కొంచెం ఎక్కువ వేసాను, నేను మిరపకాయలు వేయలేదు కదా. సో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నాటుకోడి కొంచెం కారం పడితేనే బాగుంటుంది, ఆ కలర్ కూడా బాగా కనిపిస్తుంది. మెయిన్ గ్రేవీస్లో కారం వేయడానికి ప్రిఫర్ చేయండి. కారం వేస్తేనే టేస్టీగా ఉంటుంది, ఆ కలర్ కూడా బాగుంటుంది చూడడానికి. అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆనియన్స్. కొంచెం కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత బాగా కలపండి. సో బాగా మిక్స్ అయిన తర్వాత పచ్చి మసాలా ఉంటుంది కదా, చికెన్కి నేను వేరేగా సెపరేట్గా మసాలా చేస్తాను అని చెప్పాను కదా, నేను ఆల్రెడీ అది ముందే చేసి పెట్టుకున్నాను. సో నేను అది వేసేస్తున్నాను. కర్రీకి తగ్గట్టు వేసేస్తున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టు పచ్చి మసాలా వేసుకోండి. సో మెయిన్ అండి, పచ్చి మసాలా ఆయిల్లో వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఆ స్మెల్ మీకు తెలుస్తుంది కూడా అది వేగేటప్పుడు. ఈ ప్రాసెస్లో ఒకసారి ఎప్పుడైనా చెయ్యండి, సో మీరే చెప్తారు ఎంత టేస్టీగా వచ్చిందనేది. చూసారు కదా, ఆయిల్ తేలినంత వరకు ఆ మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోండి. మసాలా ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది. సో మసాలా వేగిన తర్వాత టమాటాస్ వేసుకోండి. నేను త్రీ త్రీ టమాటాస్ వేసుకున్నాను కోసం కాబట్టి నేను టమాటాస్ త్రీ వేసుకున్నాను. టమాటా వేస్తే కొంచెం చిక్కన వస్తుందండి కర్రీ, టేస్టీగా ఉంటుంది. టమాటాస్ వేసిన తర్వాత గ్యాస్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం టమాటా కొంచెం త్వరగా వేగిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మాత్రం వేగితే చాలు, త్వరగానే వేగిపోతుంది. కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి టమాటా వేగేటప్పుడు. చూసారు కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది, తేలిపోయింది. సో అలా వేగితే చాలు. నాకు ఇది వేగడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది. సో నెక్స్ట్ చికెన్ ఉంటుంది కదా, సో చికెన్ వేయండి. చికెన్ వేసేటప్పుడు ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకోండి. సో హైలో పెట్టుకుని ఈ చికెన్ అనేది వేస్తూ ఉండండి, మొత్తం స్ప్రెడ్ చేయండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోండి. సో నేను అందుకేనండి పెద్ద బాండీ తీసుకున్నాను. కడాయి అయితే నాకు కంజెస్టెడ్గా ఉంటుంది కదా, చికెన్ త్వరగా ఏగదు. అందులోని నాటుకోడి ఏగడానికి కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉండ టైం కూడా ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను అందుకే పెద్ద బాండీ తీసుకున్నాను.
చూసారు కదా, ఈ విధంగా నేను చికెన్ మొత్తం అంతా వేసేసాను, స్ప్రెడ్ చేసేసాను. ఇది కేవలం హై ఫ్లేమ్లో పెట్టుకోండి చికెన్ వేసేటప్పుడు మాత్రం. సో నేను డీటెయిల్డ్గా వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీకు క్లియర్గా అర్థం అవడం కోసమేనండి. నేను కట్ అండ్ షార్ట్లో వీడియో పెట్టొచ్చు, కాకపోతే మీకు క్లియర్గా ఉండదు కాబట్టి నేను డీటెయిల్డ్గా పెడుతున్నాను. చూసారు కదా, అంతా వేసిన తర్వాత బాగా మిక్స్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇది బాగా మిక్స్ అయినంత వరకు ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉంచండి. నాటుకోడి నాటుకోడైనా చికెన్ అయినా సరే, బాయిలర్ చికెన్ అయినా సరే వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచితే ఆ నీచు వాసన అనేది స్టార్టింగ్లో రాదు. సో అందుకే నేను స్టార్టింగ్లో ఇదంతా మా అత్తమ్మ చెప్పారండి ఈ టిప్స్ అనేవి. స్టార్టింగ్లో ఈ ప్రాసెస్ నేను ఫాలో అవుతాను. nonveg నాకు ఎప్పుడు కూడా నీచు వాసన అనేది రాదు. టెన్ మినిట్స్ చికెన్ బాగా మసాలాలో ఏగితే ఆ మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చికెన్ని బాగా కలుపుకోండి. బాగా కలిపితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో చేయండి. సో అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోకండి. సో నేను ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసాను. చూసారు, మూత తీసి చూస్తే గ్రేవీ అనేది వాటికంతటా అదే ఫామ్ అయింది. ఆ టమాటాకి ఆ చికెన్కి ఉంటుంది కదా, సో అదే ఫామ్ అయింది. ఎంత వద్దనుకున్న మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ వచ్చేస్తున్నాయండి, ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా నేను వీడియోలో చూపిస్తున్నట్టు. మిగతా ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఒక టెన్ మినిట్స్, ఆ స్టార్టింగ్ టెన్ మినిట్స్ తప్ప మిగతాదంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. సో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోండి. రెండు వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడైతే వాటర్ ఏమీ వేయొద్దండి, ఆ చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ వాటర్ మాత్రమే సరిపోతుంది. సో కొద్దిసేపు మూత పెట్టి వదిలేయండి. చూసారు కదా ఎంత బాగా ఏగుతుందో. మీకు అప్పటికే టేస్ట్ వస్తుందండి, ఆ స్మెల్ అనేది మీకు తెలుస్తుంది కూడాను. నాటుకోడి వేగడానికి టైం పడుతుందండి. కంపేర్ టు బాయిలర్ కోడి నాటుకోడి కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. సో అందుకనేసే స్లోగా చేయండి. ఎంత బాగా ఏగితే అంత బాగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆయిల్ కూడా తేలింది.
కలర్ కూడా బాగా కనిపిస్తుంది కదా. ఇదే టైంలో ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసి చికెన్ పైన మూతలా పెట్టండి. ఆవిరికి వచ్చిన వేడి వల్ల ఆ వాటర్ వేడెక్కుతుంది. సో ఆ వాటర్ అలా చికెన్లో వేసేయండి. మీరు ఇలా కాకుండా నార్మల్గా వేడి చేసుకుని ఆ నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది. సో ఇలా వేసుకుంటే చికెన్ అనేది చల్లారగా కూడా నీచు వాసన అనేది రాదు. సో చూసారు కదా, కొంచెం వాటర్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు, గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ వేసుకోండి. సో నేను చికెన్ మసాలా వేసుకున్నాను కొంచెం. ఉప్పు కారం ఏమైనా సరిపోతే మీరు ఇదే టైంలో వేసుకోండి. సో చూసారు కదా, నేను మూత పెట్టి వదిలేశాను. ఇది నేను లో ఫ్లేమ్లోనే చేశానండి, లో టు మీడియం ఫ్లేమ్లో. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే హాట్ వాటర్ మళ్ళీ వేడి చేసుకొని కొంచెం వేసేసుకోండి. సో గార్నిష్ కోసం నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేయండి కలిపేసి. సో ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా, నేను ఫైవ్ మినిట్స్ ఇంకొంచెం ఉంచుతాను స్టవ్ మీద. సో టేస్టీ టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ, naatukodi pulusu. మీకు చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పులావ్లోకైనా, కుడుముల్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయాల్సిందే. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you. Bye bye.
Like, share, subscribe చేసుకోండి. అలాగే కానీ మర్చిపోవద్దు. Bye bye.